Welcome to Star9 News.
కాకతీయ స్కూల్ కాకతీయ నగర్ బ్రాంచ్లో జరిగిన ఎడ్యుకేషన్ ఫెయిర్ ఘనంగా నిర్వహించారు. క్యూరియాసిటీ కార్నివాల్ అనే పేరుతో ప్రారంభించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా LB Nagar corporator Darpalli Rajasekhar Reddy, tourism ex chairman Uppala Srinivas, ACP Krishnaiah, science crime branch inspector Madhavi, Kakatiya head office సిబ్బంది, కాలనీవాసులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. విద్యార్థులు తమ తమ ప్రతిభను చాటుకున్నారు అనేసి school director Umareddy, school principal Sucharitha Reddy అన్నారు. ఇందులో భాగంగా డైరెక్టర్ ఉమారెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల శ్రమ, విజయం వెనుక ఉపాధ్యాయుల ప్రోత్సాహం ఎంతగానో ఉందని అన్నారు.
సైన్స్ ఫేర్కి రావడం జరిగింది. పిల్లలు రెగ్యులర్గా బ్యాగ్ వేసుకోవడం, రావడం, బాక్స్ తినడం, వెళ్ళిపోవడం కాకుండా ఇట్లాంటివి పెట్టడం వల్ల ఏంటి అంటే వాళ్ళకు ఒక బూస్టప్ అనమాట లైఫ్లో. ఇంకోటి ఇది the same time knowledge, awareness రెండు ఉంటాయి. వాళ్ళ స్కిల్స్ ఎగ్జిబిట్ చేయడానికి, కొత్తవి నేర్చుకోవడానికి, వాళ్ళ పేరెంట్స్, మేడం అన్నట్టుగా పేరెంట్స్ ఎప్పుడు పిల్లల్ని ఈ యాంగిల్లో చూడరు, ఇంటికి రావడం, హోంవర్క్ చేసుకోవడం, వెళ్ళిపోవడం. కానీ ఇక్కడ ఒక లెక్చర్ ఇస్తూ వాళ్ళు చెప్తే పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకోటి కిడ్స్ మన ఫ్యూచర్ జనరేషన్ కాబట్టి ఇక్కడ వీళ్ళందరినీ చూస్తుంటే మన నెక్స్ట్ జనరేషన్ పెద్ద పెద్ద ఆఫీసర్స్ కనిపిస్తున్నారు వీళ్ళ ఫేస్లో. చాలా టాలెంటెడ్ ఉన్నారు. చాలా బాగుంది. And thank you every.
ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాను, క్యూరియాసిటీ కార్నివల్ అంటే it's an educational fair. ఒక సబ్జెక్ట్ అని కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉంటాయో పిల్లలు వాళ్ళ టాలెంట్ అంతా ఎగ్జిబిట్ చేయడానికి ఈరోజు మేము వాళ్ళకి ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా బాగా ఎగ్జిబిట్ చేస్తున్నారు. And as far as Kakatiya group is concern, more than 63 branches ఉన్నాయి. అండ్ పర్టికులర్ మా బ్రాంచ్ కాకతీయ నగర్ బ్రాంచ్ వచ్చేసి we have successfully completed 10 years and we are very happy that our children are performing very well. And we have different different like unique systems as far as the class names is concerned. Direct గా మేము నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అనకుండా nice nursery, lovable LKG, elegant 8th class, talented 10th class అలా డిఫరెంట్ నేమ్స్ ఇవ్వడంలో పిల్లలకు ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. No, we are with different attitude and with different names అని. Apart from that, not only education, we take care of diet also. We have a very unique diet system. Monday to Saturday వాళ్ళకు ఒక మేము డైట్ చార్ట్ ఇచ్చేసి అదే ఫాలో కమ్మని చెప్తుంటాం. అండ్ this particularly ఈ అంటే ఎడ్యుకేషన్ ఫేర్ ఇంపార్టెన్స్ ఏంటంటే పిల్లలకి చాలా అంటే ఆతృత ఉంటుంది, మేము చదువుకున్నది అంతా ఎగ్జిబిట్ చేయాలి. At the same time parents will have a very great concern. మా పిల్లలు ఏం చెప్తున్నారు, మా పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారా లేదా, హిందీలో మాట్లాడుతున్నారా లేదా, అసలు ఎట్లా మాట్లాడుతున్నారు. స్కూల్లో పిల్లలు చాలా డిఫరెంట్గా ఉంటారు, పేరెంట్స్ ముందు వచ్చేసి చెప్పరు. కానీ ఇట్లాంటి ఎడ్యుకేషన్ ఫేర్లు ఏమవుతుందంటే పిల్లలు చెప్తున్నప్పుడు పేరెంట్స్ ఆనందము, హ్యాపీనెస్ చాలా ఉంటుంది. కాబట్టి ఇది ఒక గ్రేట్ ఆపర్చునిటీ అనుకుంటున్నాను. అండ్ మా ప్రోగ్రామ్కి విట్నెస్ చేయడానికి వచ్చిన మా హానరబుల్ కార్పొరేటర్ సార్కి, Uppala Srinivas sir, chairman of tourism and crime branch నుంచి వచ్చిన మాధవ్ మేడంకి and all the parents, we are very thankful for supporting us. Thank you.
Curiosity కార్నివల్లో పాల్గొన్న స్టూడెంట్స్ అందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే చిన్నతనంలోనే ఒక మంచి ఎల్కేజీ, యూకేజీ స్టూడెంట్సే వాళ్ళ ఒక డ్రీమ్ ప్రాజెక్టులు కూడా చేస్తున్నారు. ఎందుకంటే మనం ఎప్పుడో 10th క్లాస్లో, ఇంటర్మీడియట్లో చేసిన ప్రాజెక్టులు అన్నీ వాళ్ళు యూకేజీలో చేసి, అంటే చిన్న ఫ్యామిలీ ఉంటే ఎట్లుంటుంది, పెద్ద ఫ్యామిలీ ఉంటే ఎట్లుంటుంది, సోలార్ పవర్ తోటి ఏం ఉపయోగం, ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎట్లుండాలి, మన ఏంది జంతువులల్లో కూడా వైల్డ్ యానిమల్స్ ఏంటిది, మన నదిలో ఉండే జీవించే చేపలు ఏంటిది, దాని గురించి చరిత్ర అంతా సైన్స్ పరంగా చూసుకుంటే మనం ఎప్పుడో ఓవరాల్గా చదువుకుంటాం, ఇవన్నీ ప్రాక్టికల్గా లేకుండే మనము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు. ఇవాళ కాకతీయ స్కూల్లో ఉమారెడ్డి గారు, మా మాధవి గారు, మా మిత్రుడు రాజశేఖర రెడ్డి కార్పొరేటర్ గారు, మేమందరం కూడా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ, ఎందుకంటే ఒక ఆన్యువల్ డే ఫంక్షనే కావచ్చు, ఒక డ్యాన్సింగే కావచ్చు, ఒక ఆటలు పాటలే కాకుండా స్కూల్లో ఇటువంటిది ఒక సైంటిఫిక్గా పిల్లలకి ఏంటంటే వాళ్ళు వేసే బొమ్మలు కూడా వాళ్ళకు ఒక థియరీ పరంగా కూడా చూసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఏదో రట్టుకొట్టి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్గా చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ మీనింగ్ ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు ఎగ్జామ్లో కూడా ఐఐటి కానీ ఐఏఎస్ కానీ వాళ్ళు ఒక గ్రూప్ 1 ఆఫీసర్ కూడా కావడానికి అవకాశాలు ఉంటాయి. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నత ఉద్యోగాలు కూడా చేయడానికి మంచి అవకాశాలు ఉంటాయి. కాకతీయ స్కూల్ వల్ల యాజమాన్యాన్ని ఉమారెడ్డి గారిని, వాళ్ళ ప్రిన్సిపల్ని, వాళ్ళ టీచర్స్ అందరినీ కూడా నేను అభినందిస్తాను.
ట్రెడిషనల్ కుంభమేళ గురించి కూడా మెన్షన్ చేశారు.
కుంభమేళాది కూడా బ్రహ్మాండంగా ఉన్నది. నేను ఎందుకంటే కుంభమేళ పోయినాం కాబట్టి ఆ త్రివేణి సంగంలో స్నానం చేసేది అదంతా మొత్తం కూడా చూపెట్టేసి ఆ స్టూడెంట్.